Welcome back. Pawan Kalyan ultimatum పై చర్చించేందుకు సినీ ప్రముఖులు అన్నపూర్ణ స్టూడియోలో భేటీ అయ్యారు. ఇప్పటికే పలువురు దర్శకులు, నిర్మాతలు అన్నపూర్ణ స్టూడియోకి చేరుకోగా మరికొంతమంది సమావేశానికి చేరుకుంటున్నారు. ఇక మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ కు జనసేన విధించిన 24 గంటల డెడ్ లైన్ నేపథ్యంలో ఈ సమావేశానికి ప్రాధాన్యత సంతరించుకుంది. ఇక దీనిపై మనతో మాట్లాడడానికి, ఈ సిచ్యువేషన్ కి సంబంధించి కూడా మనతో పూర్తిగా వివరాలు అందించడానికి మనతో పాటు ఉన్నారు గీతాంజలి గారు, మన అలనాటి నటి అని చెప్పుకోవచ్చు. సో నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
సో గీతాంజలి గారు, ఈ రోజు సినీ ఇండస్ట్రీలో జరుగుతున్న కాస్టింగ్ కౌచ్ కానివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ గారి తల్లి మీద చేసిన ఆరోపణలు కొంతవరకు చెప్పుకోలేనివిగా చెప్పుకోవచ్చు మనం. సో దీనిపై మీ స్పందన ఏంటి, మీ ఏ విధంగా స్పందిస్తారు?
నేను వచ్చింది కారణమే వాళ్ళ తల్లిగారి గురించి మాట్లాడడం చాలా తప్పని చెప్పడానికి వచ్చాను నేను. ఎందుకంటే ఆమెని నాకు ఎక్కువ పరిచయం లేకపోయినా చిరంజీవి గారి ఫ్యామిలీ గురించి చెప్పాలంటే చాలా మర్యాదస్తులు. మర్యాద ముఖ్యం. మనం ఎవరైనా ఎదురు చూసేది ఏంటంటే గివ్ అండ్ టేక్ ఏంటంటే మర్యాద, ఓ నమస్కారం, ఏమండి బాగున్నారండి, ఇది ఒక రెండు మాటలు చాలా మనకి జీవితానికి ముందుకెళ్ళటానికి. కానీ ఒకవేళ అలా చూశారంటే మనం అసలు వేస్ట్ మనం మాట్లాడటం. అలాగా ఒక మంచి వ్యక్తి గురించి, ఒక మంచి ఒక గొప్ప స్త్రీ ఆవిడ, ఆమె బిడ్డల్ని పైకి తెచ్చుకుని ఆవిడ ఎంత శ్రమపడి అంత బిడ్డల్ని పైకి తీసుకొచ్చి ఒక గౌరవమైన పదాల్లో ఆ ఫ్యామిలీ నడుస్తుందంటే వాళ్ళ మనవలు కానీ అది చెప్పుకోదగ్గ విషయం. ఎవరన్నా సరే ఎగ్జాంపుల్ కూడా చిరంజీవి గారి ఫ్యామిలీ చూడు, వాళ్ళంతా ఎంత మంచిగా ఉన్నారు. అల్లు రామలింగయ్య గారు the main, Allu Ramalingaiah గారు ఫాదర్గా డాక్టర్గా నేను యాక్ట్ చేసినప్పుడు కూడా ఆయన ఎంతో గౌరవం నేర్పించేవారు నాకు కూడా. నేను సినిమా ఇండస్ట్రీలో 50 ఏళ్ళు దాటిపోయే 55 సంవత్సరాలు అవుతుంది ఇప్పుడు ఇండస్ట్రీకి వచ్చి. ఆ తరం చూశాను, ఈ తరం చూస్తున్నాను, ఇంకా తరం చూస్తానేమో నాకు తెలీదు. కానీ మర్యాదలు ఉన్నాయి, కానీ కొంతవరకు అవమర్యాదలన్నీ రాకూడదు. ఎవరో ఏదో చేశారని మనం ఒక మాట ఆమెను అనేటప్పటికీ నాకు చాలా బాధ అనిపించేసింది. ఆవిడ పేరు ఎత్తడానికి కూడా మనకి యోగ్యత లేదు. అలాంటి మహాస్త్రీని మనం గౌరవించాలి, నమస్కారం పెట్టాలి. ఎందుకంటే మన బిడ్డలు కూడా అలా రావాలి, చిరంజీవి గారి ఫ్యామిలీ లాగా వాళ్ళందరూ అలా వచ్చారే, మన పిల్లలు కూడా అలా రావాలని కోరుకోవాలి దేవుణ్ణి. అంతేగాని ఆమెను విమర్శించటం, ఆమెను అనడం వల్లే నేను ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నాను ఇవాళ. నాకు చాలా బాధాకరం.
సో గీతాంజలి గారు, మీరన్నట్లుగా అసలు ఈ విషయాలతో సంబంధాలు ఏం ఉండవు ఆమెకి. సో అలాంటి వ్యక్తిని ఈరోజు అందరికీ తెలిసేటట్లు అందరి ముందు అవమానించేశారు.
అవమానం పరచడం కదమ్మా, తప్పు కదా. ఇప్పుడు ఆమెకి అసలు బయట ప్రపంచమే తెలియదు. ఆమె బిడ్డలేంటో, ఆమె ఏంటో, ఆమె సినిమాలు ఏంటో, ఆమె లైఫ్ ఏంటో, ఆమె మనవలేంటో. అంత అద్భుతమైన ఒక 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 ఆమెని మనం ప్రపంచంలో ఈమె గురించి మాట్లాడడం అనేది మనకి యోగ్యత ఉందా?
ఆవిడ గురించి మాట్లాడడానికి ఎవ్వరికీ యోగ్యత లేదు. యోగ్యత మాట్లాడేవాళ్ళు కూడా ఎలా మాట్లాడాలో నాకు అర్థం కాలేదు. చాలా తప్పమ్మా, చాలా తప్పు చేశారు. చాలా ఇండస్ట్రీలో ఇలాంటి ఒక సిచ్యువేషన్ వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు. ఇలాంటి సిచ్యువేషన్స్ రాకూడదని మేము కోరుకుంటున్నాం. ప్రతి ఒక్కరూ అందరూ అభిమానంగా ఉండాలి, పెద్దవాళ్ళతో గౌరవించబడాలి. మన సినిమాల్లో పనిచేస్తున్నామంటే సినీ ఇండస్ట్రీ అంటే ఏమిటి, ఓ మహా కళామ తల్లి ఆవిడ. ఆ తల్లిని గౌరవించినప్పుడు మరి ఆడ స్త్రీని గౌరవించాలి కదా. ఇప్పుడు మీరు స్త్రీయే, నేను స్త్రీయే, అందరం మనం గౌరవించుకుంటే తక్కువ వాళ్ళు కూడా నేర్చుకుంటారు. అది ఇప్పుడు జనరేషన్స్లో మనం నేర్పించబడింది ఏంటంటే అందరూ గౌరవించాలి, మర్యాదగా మాట్లాడాలి, జాగ్రత్తమ్మా, తొందరపడద్దు, ఎవరితోని గొడవ పెట్టుకోవద్దు అని ఎందుకు చెప్తారు పెద్దవాళ్ళు? అలాంటి ఒక ఉన్నత స్థాయిలో మనం ఉన్నప్పుడు, ఆ పద్ధతిగా మనం ఉన్నప్పుడు ఆమె గురించి నువ్వెందుకు మాట్లాడాలి? వాళ్ళ బిడ్డలకు కోపం రాదా? పవన్ కళ్యాణ్ గారికి కోపం రాదా? Naga Babu గారికి రాదా? చిరంజీవి గారికి రాదా? వాళ్ళ మనవలకి రాదా? చెప్పండి. నాకే కోపం వస్తుందంటే వాళ్ళకి రాదా? వాళ్ళ బ్లడ్ రిలేషన్షిప్, వాళ్ళ నాయనమ్మ వాళ్ళ అమ్మమ్మని అన్నారంటే బాధపడతారు కదా. ఇప్పుడు నా మనల్ని నేను ఎవరన్నా అంటే నేను ఊరుకుంటానా? లేదా నన్ను వాళ్ళు ఏమన్నా అంటే ఇది ఎంత బ్లడ్ రిలేషన్షిప్ అంతే, రక్త సంబంధాలు ఇవి. ఎవరో వచ్చి మాట్లాడి ఎవరో ఏదో అన్నారని అనేస్తే అయిపోతుందమ్మది. ఇది ఎండ్ కాదు, అది తప్పది.
గీతాంజలి గారు, మామూలుగా శ్రీరెడ్డి వచ్చిన కాస్ వేరు, ఇప్పుడు వచ్చిన తీరు ఏంటంటే శ్రీరెడ్డి వచ్చిన కాస్ కంటే శ్రీరెడ్డి నెగిటివ్ గానే ఎక్కువ అందరికీ ఫోకస్ అవుతుంది. అసలు శ్రీరెడ్డి మీద మీకున్న ఒపీనియన్ ఏంటి? ఆమె తీసుకొచ్చిన కాస్ ఎలాంటిది? ఆమె గురించి మీరేం చెప్తారు?
ఆ శ్రీరెడ్డి అన్న అమ్మాయిని చూస్తుంటే నాకు ఒకసారి నవ్వాలా, ఏమైనా అనుకోవాలా, లేకపోతే ఏమనాలో నాకు అర్థం కావట్లేదు. అమ్మాయి చూస్తున్నాను, టీవీలో చూస్తున్నాను, కానీ ఎందుకండి అసలు ఒక ఆర్టిస్ట్గా నువ్వు రావాలనుకున్నావు, నీ తల్లిదండ్రులతో ఒక గౌరవమైన పదవిలో నువ్వు పెరిగి ఉండాలి. తల్లిదండ్రులకి నీకు ఎదురు, అసలు మీ తల్లిదండ్రులే చెప్తున్నారు నా కూతురు నా దగ్గర నుంచి ఎప్పుడో వెళ్ళిపోయిందండి అని. అలాంటి పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు అందరితో గౌరవించబడాలి. ఏం చేయాలి నేను ఎలా పైకి రావాలి, నేను ఎలా కష్టపడాలి, నేను ఎలా యాక్ట్ చేయాలి, నేను ఎలా డ్యాన్స్ నేర్చుకోవాలి, ఏంటి నా పరిస్థితి ఏంటి, నేను ఒక ఎలోన్గా వచ్చాను, నాకెవరు బ్యాక్గ్రౌండ్ లేదు అన్న పరిస్థితిలో నువ్వు ఉన్నప్పుడు నువ్వు ఎంత మంచిగా ఉండాలి. ఎందుకు ఇవంతా, ఎందుకు ఒకరిని అనడం తప్పు కదా. ఇంక నువ్వు పైకి ఎలా వస్తావు చెప్పండి? నువ్వు వచ్చి చూపించుపోని. మేము కూడా మీలా కష్టపడి పైకి వచ్చిన దాన్ని నేను కూడా. నేనేమి గబాలు నన్ను తీసుకొచ్చి సీతారామ కళ్యాణం కూర్చోబెట్టి సీతాదేవిని కూర్చోబెట్టలేదు. నన్ను నేర్చుకున్నాను, డ్యాన్స్ నేర్చుకున్నాను, డైలాగులు నేర్చుకున్నాను, తెలుగు నేర్చుకున్నాను, పద్ధతులు నేర్చుకున్నాను. మా రామారావు గారు ఎక్కడున్నారు, గురువుగారు, ఆ గురువుగారు చెప్పే పద్ధతులు కూర్చో, పెద్దవాళ్ళు వస్తే గౌరవించడం, ఆయన నుంచుంటారు, ఆయన పెద్దవాళ్ళు రాగానే ఎందుకు వస్తున్నారు అది ఆ ట్రీట్మెంట్లో మనం నేర్చుకోవాలి. అలా నేర్చుకున్నాం కాబట్టి ఇక్కడ ఇండస్ట్రీలో ఒక 60 సంవత్సరాల నుంచి 55 సంవత్సరాల నుంచి ఇండస్ట్రీలో ఇలా ఉన్నాను. Now I'm working because of మన మంచి మర్యాద. లేకపోతే ఎవరు పిలుస్తారు మనల్ని చెప్పండి?
అది నేను అనుకునేది ఏంటంటే ఆ అమ్మాయిలో ఒక స్వభావంలో ఏమిటో మరి నాకు అర్థం కావట్లేదు, ఎందుకని ఇంత దూరం ఆ అమ్మాయి ఇదయింది, తన యొక్క పద్ధతులన్నీ మార్చుకొని ఒక అనవసరమైన విషయాలకు వెళ్ళి ఇప్పుడు ప్రపంచం అంతా కూడా ఈ అమ్మాయి గురించే చెప్తున్నారని కాదండి, అది గౌరవం కాదు. అది నాకు చిన్నపిల్ల, చిన్న వయసు, నువ్వు ఎంత నేర్చుకోవాలి, నువ్వు చదువుకోవడం గొప్ప కాదు, సంస్కారం నేర్చుకోవాలి ఫస్ట్. సంస్కారం అంటే నీకు లేదని నేను చెప్పలేదు, నాకు తెలియదు నువ్వెవరు కూడా, బట్ అదే మా కుటుంబంలో పిల్లలైతే మేమేమనుకుంటామంటే అలా ఉండకూడదమ్మా, తప్పు, నువ్వు చేసింది కొంచెం జాగ్రత్తగా చూసుకో, నీ లైఫ్ సినిమా ఇండస్ట్రీ కళామ తల్లి కోసం నువ్వు వచ్చావు, ఇండస్ట్రీ కోసం వచ్చావు, నువ్వు ఇండస్ట్రీ కోసం వచ్చినప్పుడు నువ్వు చక్కగా నేర్చుకోవాలి, 10 మంది దగ్గర మంచి మాటలు నేర్చుకోవాలి. ఇలా ఫైట్స్ చేసుకుని నువ్వు ఇది ఇష్టం వచ్చినట్టు నువ్వు మాట్లాడడం అంతా చాలా తప్పది.
Right, thank you so much Geethanjali గారు. శ్రీరెడ్డి మీద మీ ఒపీనియన్, అలాగే పవన్ కళ్యాణ్ గారి అమ్మ మీద చేసిన వ్యాఖ్యలకు మీరు ఇచ్చిన సమాధానం ఆ అమ్మ ఇప్పటికైనా మారిద్దని మనం అనుకుందాం. Thank you so much for coming.
Thank you.
So viewers చూశారు కదా, మరి ఇది వాళ్ళ స్పెషల్ డిస్కషన్. మరో ప్రోగ్రామ్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.